అందరికీ నమస్కారం. పూజ చేయడానికి కొన్ని నియమాలున్నాయి. ముఖ్యంగా దేవాలయాల్లో పూజ చేసిన తరువాత చేతికి కొందరు నల్లని దారాన్ని లేదా ఎర్రని దారాన్ని కట్టుకుంటారు. ఇలా దారాన్ని కట్టుకోవడంతో పూజ పరిపూర్ణం అయినట్లు భావిస్తారు. హిందూ మతంలో ఈ దారం రక్షణ సూత్రంగా భావిస్తారు. దీనిని ధరించడం వల్ల మనిషి జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాదు, చాలా మంది తమ కాలికి నల్లదారం కూడా ధరిస్తారు. ఇలా ధరించడం వల్ల చెడు దృష్టి పడకుండా చేస్తుందని, జాతక దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. అయితే ఇలా రక్షణ దారం ధరించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వీటిని విస్మరించడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయని చెబుతున్నారు. అయితే మణికట్టుకు లేదా కాలికి ధరించే దారం ధరించే ముందు పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో, గుడిలో వ్రతాలు, పూజలు చేసేటప్పుడు చేతికి కంకణాలు, దారాలను కట్టుకుంటాం. ఆ దారానికి మూడు పక్షాలు శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం చెబుతోంది. పదహైదు రోజులను ఒక పక్షమని అంటారు. ఒకటి కృష్ణపక్షము, రెండవది శుక్లపక్షము. అమావాస్య నుంచి పౌర్ణమి రోజు వచ్చే పదహైదు రోజులను శుక్లపక్షము అని పిలుస్తారు. పౌర్ణమి నుంచి అమావాస్య వచ్చే దాన్ని కృష్ణపక్షము అని పిలుస్తారు. నలభై ఐదు రోజుల తర్వాత ఈ దారానికి శక్తి ఉండదు. తర్వాత ఆ దారాన్ని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పారవేయాలి, లేదంటే ఏదైనా చెట్టు పైన వేసేయాలి. దృష్టి తగలకుండా స్త్రీలు, పురుషులు కాలికి నల్లదారం కట్టుకుంటారు. పురుషులు కుడికాలికి, ఆడవాళ్ళు ఎడమ కాలికి కట్టుకుంటారు. అమావాస్య నుంచి అమావాస్యకు ఈ నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వల్ల జాతకంలో కుండలి దోషం తొలగిపోతుందని నమ్ముతారు. అదే సమయంలో నల్లదారాన్ని కట్టడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శనివారం నల్లదారాన్ని కట్టడం చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.